సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ప్రజెంట్ మనం MLA కాలనీలో గల పాత పెద్దమ్మ ఆలయాన్ని కూల్చివేసిన ప్లేస్లో ఉన్నాము. ఇక్కడ కూల్చివేసిన తర్వాత ఎక్కువగా బారికేడ్స్ పెట్టడం జరిగింది. అలాగే భారీ బందోబస్తుతో పాటు పోలీస్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మరి ఇక్కడికి ఎవరిని కూడా అలో చేయట్లేరు. ఈ ఆలయాలను కూల్చివేయడం పైన హిందూ సంఘాలు మొత్తం వ్యతిరేకతను చూపిస్తున్నాయి. hydra పేరుతో దేవాలయాలను మాత్రమే ఎందుకు కూల్చివేస్తున్నారు? మరి hydra పేరుతోనే ఒక దేవాలయాలు ఒకటే ఉన్నాయా hydra లో? మసీదులు, చర్చిలు ఎందుకు కూల్చడం లేదు అని చెప్పేసి చాలామంది కూడా దీనిపైన వ్యతిరేకతను చూపించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ నినాదాలు కూడా చేయడం జరుగుతుంది. మరి ఈ బందోబస్తు అనేది ఇది ఈ ఆలయాలకు మాత్రమే వర్తిస్తుందా లేదు అని అంటే, ఇక్కడ మనము ఎక్కువగా ఈ జనసంచారం తిరుగుతున్న ప్రాంతంలోనే ఇది hydra కిందికి ఎలా వచ్చింది అనేది ప్ర ప్రజలందరి ప్రశ్న. నిన్న కూడా మనం చూసుకున్నాం, రాధా మనోహర్ గారు రావడము, అలాగే నటి karate kalyani వారు కూడా ఆందోళనలు చేయడం జరిగింది. మరి ఈ పరిణామాలు ఎక్కడికి దారి తీస్తాయి? మరి చర్చిలపైన, మసీదులపైన ఎందుకు ఎందుకు చర్యలు తీసుకోవట్లేరు అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన వారంతా కూడా వారు ఎక్కువగా ఉద్రేకాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ఈ చూడాలి ఇది ఎంతవరకు ఈ పరిణామం అనేది ఎంతవరకు వెళ్తుంది. ఓన్లీ చర్చిలపైన, దేవాలయాలపైననే ఇలాంటి సంఘటనలన్నీ చేస్తారా, లేదంటే చర్చిలపైన కూడా, చర్చిలు మసీదులపైన కూడా మరి ఇలాంటి చర్యలు తీసుకోబోతుందా ప్రభుత్వం? దీన్ని ఎక్కడి వరకు తీసుకెళ్తుంది అనేది అయితే మనం చూడాల్సి ఉంది. కెమెరామెన్ అజయ్తో మాధవి.